మొత్తానికి కంచ గచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి ఊరట దక్కలేదు. సుప్రీంకోర్టు స్టేటస్ కో కొనసాగించింది. తదుపరి విచారణ మే 15కు వాయిదా వేసింది. చెట్ల నరికివేతపై సుప్రీంకోర్టు సీరియస్ అయ్యింది. చెట్ల నరికివేత సమర్థించుకోవద్దని స్పష్టం చేసింది. చెట్ల పునరుద్ధరణపై ప్రణాళికతో రావాలని సూచించింది. పర్యావరణ పరిరక్షణలో రాజీ పడేది లేదని జస్టిస్ గవాయ్ చెప్పారు. అనుమతులు లేకపోతే సంబంధిత అధికారులు జైలుకు వెళ్లాల్సిందే అని సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు విరుద్ధంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించింది. ప్రస్తుతం మనతో స్పందించేందుకు ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ కిషోర్ జాయిన్ అవుతున్నారు లైవ్లో. నమస్తే కిషోర్ గారు.
నమస్తే అండి. నమస్తే.
కిషోర్ గారు, చూస్తాం. సో మొత్తానికి కంచ గచ్చిబౌలి వ్యవహారం గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో ఎలాంటి అలజడులు సృష్టించో చూస్తాం. దీని మీద ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళటం, చాలా అంశాలు పొందుపరుస్తూ అఫిడవిట్ దాఖలు చేయడం, ఈరోజు విచారణకు రావటం, విచారణలో ప్రధానంగా పర్యావరణానికి ఎవరైనా భంగం కలిగిస్తే ఎక్కడా ఊరుకునేది లేదు, ఎంతటి వారైనా సరే శిక్ష అనుభవించాల్సిందే, సంబంధిత అధికారులను జైలుకి వెళ్లాల్సిందే అని వ్యాఖ్యానించింది. సో ఎలా చూడాలి?
అదే నేను యాక్చువల్గా ఒక చిన్న విషయం చెప్తానండి మీకు. ఎవరైనా సరే ఒక ఇండస్ట్రియలిస్టు ఒకవేళ అతనికి ఒక ఎకరం పొలం సిటీ అవుట్స్కర్ట్స్ లో కానీ ఎక్కడన్నా ఉంటే కనుక వాళ్ళు ఒక ఇండస్ట్రీ కనుక పెట్టాలి అని అనుకుంటే ఒక రకమైనటువంటి ప్రాసెస్ ఉంటుంది. అంటే ఏంటంటే మా పొలంలో మేము ఇండస్ట్రీ పెట్టుకోవడానికి వీలు లేదు, గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి. అట్లాగే పబ్లిక్ హీరింగ్ అని చెప్తాం, ఒక ప్రాసెస్ ఉంటుంది. అది మనం ఏ ఇండస్ట్రీ పెట్టుకున్నా చుట్టుపక్కల పబ్లిక్ అందరినీ మనం పిలిచి ఒక అధికార సమక్షంలో వాళ్ళని పిలిచి, సార్ మేము ఇలాంటి ఇండస్ట్రీ పెట్టుకుంటున్నాము, మీకు సమ్మతమేనా అని ప్రభుత్వంతో పాటు ప్రభుత్వానికి పర్మిషన్తో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి యొక్క పబ్లిక్ హీరింగ్ ప్రాసెస్ లో చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలిచి వాళ్ళ మద్దతును కూడా తీసుకుని అందరూ కూడా ఓకే అంటేనే ఆ ఇండస్ట్రీకి పర్మిషన్ వస్తుంది. అలాంటప్పుడు రాష్ట్రంలో నడిబొడ్డున ఉన్నటువంటి హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ యొక్క 400 ఎకరాల భూమిలో ఉన్నటువంటి చెట్లను నరకడానికి ఏ విధమైనటువంటి ప్రాసెస్ ని తీసుకుని వాళ్ళు ముందుకెళ్లారనేటువంటి ఇంతవరకు నాకు అర్థం కాలేదు. గత చర్చలో కూడా నేను అదే చెప్పాను. ఎందుకంటే ఇవాళ Hyderabad pollution control board clearance ఇచ్చిందా అంటే మన అక్కడ ఎయిర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది, అక్కడ ఉన్న 400 ఎకరాల్లో చెట్లు కొట్టేసిన ఏమి అవ్వదని వాళ్ళు ఏమన్నా పర్మిషన్ ఇచ్చారా? లేకపోతే చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఏదైనా పబ్లిక్ హీరింగ్ పెట్టి చుట్టుపక్కల ఉన్నవాళ్ళు బయోడైవర్సిటీ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏ విధమైనటువంటి ఇబ్బందులు అవ్వవు అని ఎవరిచ్చారు, గ్రీన్ చిట్ ఎవరిచ్చారు అనేటువంటిది ఇక్కడ క్వశ్చన్ మార్క్. అది తెలియకుండా అసలు మీరు సుప్రీంకోర్టు ఒట్టిగా వేయించుకునే దాకా ఎందుకండి? సో అక్కడికి దాకా వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ విద్యార్థులు ఎప్పుడైతే కనుక ఇది లేవనెత్తారో అప్పుడే కనుక అప్రమత్తమయ్యి ఇది పబ్లిక్ హియరింగ్ పెట్టాల్సింది ఒక సిస్టమేటిక్ ప్రాసెస్. ఒక చిన్న ఇండస్ట్రీ పెట్టుకోవడానికి అంత పెద్ద ప్రాసెస్ చేసేటప్పుడు మరి 400 ఎకరాల్లో ఉన్నటువంటి ఈ చెట్లను కొట్టివేసేటప్పుడు ఏ విధమైనటువంటి పబ్లిక్ రెస్పాన్స్ ఇది కూడా రిసీవ్ చేసుకోకుండా ఎటువంటి పెద్ద కార్యక్రమం చేయటం అనేటువంటిది చాలా తప్పు. రెండోది ఏంటంటే, ఇంకో విషయం ఏంటంటే, మొన్న లాస్ట్ కూడా నేను చెప్పిన విధంగా ఒక చెట్టు కొట్టాలంటే 10 చెట్లు నాటాలి అన్న సిద్ధాంతం మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచే ఉంది. మరి ఇన్ని లక్షల చెట్లు కొట్టేయాలి అని అనుకున్నప్పుడు దీనికి తగ్గట్టుగా గ్రీనరీ ఎక్కడ పెంచాలి? సరే, గత ప్రభుత్వంలో హరితహారం అనేటటువంటి పద్ధతిని మొదలుపెట్టి మేము చెట్లు నాటామని అన్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎన్ని చెట్లు నాటారు, ఎంత గ్రీనరీ పెంచారు? ఒకవేళ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పొల్యూషన్ కంట్రోల్ ని ఎంతవరకు వాళ్ళు జాగ్రత్తలు తీసుకుని మేము ఇటువంటి ప్రికాషనరీ మెజర్స్ తీసుకున్నాము, పొల్యూషన్ ఇదివరకు ఇలా ఉంది, ఇప్పుడు ఇలా తగ్గించగలిగాం ఈ మెజర్మెంట్స్ తీసుకోవడం వల్ల, అందుకనే మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం అనేది నివేదిక ఇవ్వాలి కదా. సో వాళ్ళు చెప్పేది ఏంటి, పర్యావరణం జోలికి వస్తే ఎవరైనా సరే దీని కాదంటారండి, ఎవరిని Accept చేయరు.
Yes, definite. ఎస్ కిషోర్ గారు, ఒక పక్కన ప్రతి ఒక్కరు కూడా పర్యావరణం పట్ల అవగాహన కలిగి ఉండాలి, ఈ వాయు కాలుష్యం విపరీతంగా పెరిగిపోతోంది, దీంతో అనారోగ్యం పాలవుతున్నారు అంటూ ప్రతి ఒక్కరు కూడా ఉపదేశాలు ఇస్తూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు సరే కంచగచ్చిబౌలి వ్యవహారం 400 ఎకరాలు ప్రభుత్వానిదా ఏదా ఇదంతా కూడా తర్వాత ముందు ముందు తేలుతుంది, అది కోర్టుల అంశంలో ఉంటుంది. బట్ అది ఎవరిదైనప్పటికీ అసలు ఒక ప్రభుత్వమే చెట్లు నరికేస్తుందంటే అసలు మనం ఎలా అర్థం చేసుకోవాలి?
అదే చెప్తున్నాను సార్, అసలు అది ప్రభుత్వం చేపట్టాల్సినటువంటి కార్యక్రమం ఫస్ట్ ఏదైనా ఉందంటే, నలుగురికి ఉపయోగపడే కార్యక్రమం ఏదైనా చేయాలంటే మన ఎన్విరాన్మెంట్ ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. అది ఫస్ట్ ప్రథమ బాధ్యత. ఏ గవర్నమెంట్, స్టేట్ అవనివ్వండి, సెంట్రల్ అవనివ్వండి, మన రిసోర్సెస్ ని ప్రొటెక్ట్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో ఎన్విరాన్మెంట్ ని ప్రొటెక్ట్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. ఏదైతే బేసిక్ గా చేయాల్సింది తర్వాతే కదండి, ఎన్విరాన్మెంట్ తర్వాతే హ్యూమన్ బీయింగ్, హ్యూమన్ బీయింగ్ తర్వాత మనిషి యొక్క ఆరోగ్యం అనేటటువంటిది వస్తాయి. అసలు బేసిక్ ఏంటి? Basic environment. Environment ని మనం పాడు చేసుకునే పరిస్థితుల్లో మన చర్యలు ఉన్నాయి అని అంటే అది ఎంతవరకు సమంజసం అనేటువంటిది వాళ్ళ పెద్దలుగా వదిలేయాలి మనం. దాని మీద ఇంకా చర్చ లేదు దాని మీద. ఎందుకంటే ఏదైతే బేసిక్ రిక్వైర్మెంట్ అంటే మనం ఎన్విరాన్మెంట్ ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, సాయిల్ ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, వాటర్ ని ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎయిర్ ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఈ బేసిక్ ఎలిమెంట్స్ ని ఏదైతే ఉందో దాన్ని వృద్ధి చేయకపోగా మీరు స్టాటిస్టిక్స్ తీసుకోండి, గత 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి హైదరాబాదు పొల్యూషన్ ఎలా ఉంది, ఈ రోజున ఎలా ఉంది అని చెప్పమనండి. తగ్గిందా, రోజు రోజుకు పెరుగుతుందా? మనం ఒక పక్కనేమో ఇండస్ట్రీస్ ని పెంచుకుంటా పోతా ఉన్నాం, ఒక పక్కనేమో హై రైజ్ బిల్డింగ్స్ కి పర్మిషన్స్ ఇచ్చుకుంటా పోతున్నాం, ఒక పక్కనేమో పెరిగిపోతున్నారు, జనాభా పెరిగిపోతున్నారు.
అంటే మనం కంట్రోల్ చేయలేనటువంటివి, వృద్ధి అనేటువంటిది మనం కంట్రోల్ చేయలేనటువంటి ఉన్నాయి, చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. అది మనం ఎలాగో చేయలేం. మన చేతిలో ఏముంది? ఉన్నట్లు పాడు చేసుకోవద్దు అంటారు. ఇప్పుడు ఉన్నదాన్ని పాడు చేసుకోవడం ఎందుకు? వాళ్ళకి ఏదన్నా కావాలనుకుంటే అవుట్ కట్స్ లో కావాలా, ఇంకోటి కావాలా, వెళ్ళమనండి, వాళ్ళు చేసుకోమనండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఆల్రెడీ రేపొద్దున్న ఇంకోటి కూడా చెప్తాను, ఎన్విరాన్మెంట్ ఇదంతా పక్కన పెడితే రేపొద్దున్న అదే యూనివర్సిటీకి రేపొద్దున్న ఇంకొక 4 యాడ్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళి పెట్టుకుంటారు?
ఎస్.
ఇంకో 4 మంచి కోర్సులు ఇవాళ ఇలాగే ఉండదు కదా sir. Day by day, day by day technology improve అవుతుంది. మేము ఆ యూనివర్సిటీలో ఇవే కోర్సులు పెట్టుకున్నాం, ఇక రావా వేరే కొత్త కోర్సులు అడాప్ట్ చేసుకో అక్కర్లేదా? అప్పుడు ల్యాండ్ అక్కర్లేదా? ఉన్నది సరిపోతుందా? వాళ్ళు అదే కదా బాధపడేది, అదే కదా. దాన్ని ఎందుకు చూస్తున్నారు? మేము ఎప్పుడో 6 సంవత్సరాలు బట్టి లేకపోతే ఎన్నో సంవత్సరాలు బట్టి మేము దీని మీద నివేదిక వస్తానే ఉంది, 6 సంవత్సరాలు మాకు కష్టం అని ఏదో చెప్తా ఉన్నారు గవర్నమెంట్. మరి అంత కష్టపడే వాళ్ళు ఎన్విరాన్మెంట్ ని పెంచాలి కదా, మొక్కల్ని నాటాలి కదా, లేకపోతే దానికి ఇంకొక ఇది చూపించాలి కదా, దారి చూపించాలి కదా. అవేమి చూపించకుండా మేము చేసిందే కరెక్ట్ అని అంటే ఇవాళ ప్రజల్లోనూ మెప్పు పొందలేదు. అట్ the same time అక్కడ మనకి దీని నుంచి కూడా చుక్క ఎదురే.
ఎస్, డెఫినెట్గా. ఎందుకంటే ఒక జల కాలుష్యం, వాయు కాలుష్యం, భూ కాలుష్యం, సో ఇన్ని కాలుష్యాలు అన్నిటికీ కూడా ఒకటే సమాధానం, చెట్లు మనం కనుక పెంచుకుంటే ఖచ్చితంగా వాటి వల్ల వచ్చే ఆ కాలుష్యం తగ్గించడానికి ఒక మనకు అవకాశం ఉంటుంది, భవిష్యత్ తరాలు కాపాడుకునే వాళ్ళం అవుతాం. సార్, ఇటువంటి నేపథ్యంలో జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటాం, ఎంతెంతో పెద్ద పెద్ద చెప్పుకుంటాం. ఒక చెట్టు పెరగాలంటే అసలు ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అలాంటిది అప్పుడు వాళ్ళు కొట్టిన చెట్లే మళ్ళీ పెంచాలంటే అసలు ఎంత టైం పడుతుందండి? అసలు మనం అర్థం చేసుకోవడానికైనా మళ్ళీ ఎంత సమయం కావాలి?
అంటే ఇవాళ గురించి చూస్తున్నారు. నేను ఇవాళ కంపెనీ తీసుకొస్తాను, ఇవాళ రెవెన్యూ తీసుకొస్తాను, స్టేట్ అప్పుల పాల నుంచి నేను బయటపడేస్తాను అని అంటున్నారు. లేకపోతే మనిషి అనారోగ్యం పాలైపోతే అతన్ని ఎవరు బయటికి తీసుకొస్తారో చెప్పండి. ఇంతవరకు మనం బేసిక్ రిక్వైర్మెంట్ ని 100% ఫుల్ఫిల్ చేయలేదు. ఇండియాలో malnutrition almost 70% malnutrition తో సఫర్ అవుతున్నారు. మనం భారతదేశం మొదటి స్థానంలో ఉంది డయాబెటిక్ లో, ఒబిసిటీలో థర్డ్ ప్లేస్ లో ఉన్నాము. సో ఈ డయాబెటిక్ లో రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు కూడా డయాబెటిక్ పీపుల్ అయిపోతున్నారు. అంటే వాళ్ళ లైఫ్ స్టైల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే ఫుడ్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఒక పక్కన పెడతాం. అంటే ఇటువంటి దీర్ఘకాలిక వ్యాధులు బారిన పడుతుంటే మనుషులు దానికి ఎంతో కొంత ఉపశమనం ఇచ్చేటటువంటిది ఏదైనా ఉంది అంటే పర్యావరణమే. పర్యావరణాన్ని కూడా మనం పొల్యూట్ చేసేసుకుందాం అనుకుంటే ఇంకో కొత్త రకమైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అది నా ఉద్దేశం.
ఇప్పటికే అంత కాంక్రీట్ జంగిల్ అయిపోతుంది, ఎక్కడ చూసినా కాంక్రీట్ జంగిల్ తయారవుతుంది. మరో ప్రాజెక్టుల పేరుతో కొన్ని నరికేస్తున్నా అక్కడ డెఫినెట్గా నేషనల్ గ్రీన్ నుంచి అనుమతులు కావాలి కాబట్టి అవన్నీ సరే, అవన్నీ ఒక టెక్నికల్గా కొన్ని పాయింట్స్ ఉంటాయి. బట్ ఓ పక్కన మీరు చెప్పినట్టు జనాభా పెరిగిపోతుంది, ఉత్పాదకత తగ్గిపోతుంది. ఈ కాలుష్య నియంత్రణ అసలు ఏ విధంగా చేపట్టాలి? మనం పీల్చే గాలి, తాగే నీరు అంతా కాలుష్యమయం అయిపోతుంది, అసలు ఎలా రక్షించుకోవాలని ఒకవైపు ఆరాటపడుతుంటే మరోవైపు ఇలాంటి ప్రయత్నాలు. ఇవాళ సుప్రీంకోర్టు నిజంగా చెప్పింది కేవలం ఒక్క ప్రభుత్వానికనే కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా సమన్వయం చేసుకునే అవకాశం ఉంటుందనుకోవచ్చు. ఇలాంటి పర్యావరణవేత్తలు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
అంటే యాక్చువల్ గా దీని మీద ఒక యుద్ధం లాగానే జరుగుతుంది సార్. కాకపోతే ఏమవుతుందంటే మన మనిషి అనేటటువంటి తన దైనందిన జీవితంలో ఉరుకులు పరుగులు పెడుతూ ఉంటాడు సార్. పెడితే అంటే కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు అయి ఉండొచ్చు, లేదా కుటుంబ సమస్యలు అయ్యొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అతని బాధ్యతలు నెరవేర్పించడానికి అతని సమయం దాదాపు కొంతమంది 60% పెట్టి 40% సొసైటీ గురించి పెడతారు, కొంతమంది 90% పెడతారు, కొంతమంది 100% తనకు సంబంధించినటువంటి వాటి మీద యాక్టివిటీ మీద ఉంటారు. కాకపోతే ఒక్కటి మాత్రమే ప్రజల కోసం 100% చేసేది ఏదైనా ఉంది అని అంటే అది గవర్నమెంట్. అవునంటారా? నాకు యాక్సెప్ట్ చేస్తారా చేయరా? 100% మన గురించి ఏదైనా పని జరిగింది అని అంటే అభివృద్ధికి కానీ, లేకపోతే మన హెల్త్ విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో మన కోసం, మన కొరకు మనం నియమించుకున్నటువంటి ప్రతినిధులే అక్కడ మనం కూర్చోబెట్టాం. వాళ్ళు మనం వదిలేసినటువంటి కొన్ని విషయాలు అంటే ఒక అతను 40% వదిలేసేయచ్చు, ఒక అతను 60% సమాజం పట్ల వీటి పట్ల అతను బిజీ లైఫ్ లో కాన్సన్ట్రేట్ చేయలేడు.
ఎస్
దానికోసమే కదా మన ప్రభుత్వాన్ని నిర్మించుకుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి అటువంటి పెద్దలను మనం అక్కడికి పంపించుకున్నది కూడా అందుకే కదా. వాళ్ళు కూడా అది ఆ విషయాన్ని పక్కన పెట్టేసి డబ్బుల కోసం లేకపోతే దీనికోసం మేము అదే మాకు ప్రయారిటీ అని అనుకుంటే అసలు ఇంకా అర్థం లేదు. అసలు దీంట్లో ఏం మాట్లాడడానికి లేదు. ప్రథమ బాధ్యత పౌరుడి కంటే కూడా ప్రభుత్వానిదే ప్రథమ బాధ్యత.
రైట్ రైట్ కిషోర్ గారు, ప్రస్తుతం మీరు అందుబాటులో ఎస్ ప్రస్తుతం మీరు అందుబాటులో ఉండి మనతో పాటు BRS సీనియర్ లీడర్ దేవిప్రసాద్ గారు జాయిన్ అయ్యారు.
ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఇవ్వటం, ఆరోగ్యకరమైనటువంటి గాలిని ఇవ్వటం, వాటర్ ఇవ్వటం ఇంపార్టెంట్.
నమస్తే అండి ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
సార్, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు, సో ఎలా చూస్తారు?
డెఫినెట్ గా ఉంది. ఎందుకంటే కంచె గచ్చిబౌలి చిట్టడవి విషయంలో ఇన్నాళ్ళు ప్రభుత్వం కానీ సహచర మంత్రులు కానీ మొత్తం ప్రభుత్వ వ్యవస్థ అంతా కూడా అబద్ధాలు చెప్తున్నది అనేటువంటి విషయం చాలా స్పష్టంగా ఇవాళ సుప్రీంకోర్టు వ్యాఖ్యానాలతో ఇది రుజువు అయిపోయింది. ఎందుకంటే 100 ఎకరాల్లో ఉన్నటువంటి అనేక చెట్లు నరికివేత మీద ఇవాళ సుప్రీంకోర్టు ఆగ్రహం వెలిబుచ్చడం కానీ, వన్యప్రాణులు భయభ్రాంతులకు గురవ్వడం అనేటువంటి విషయం కానీ, తర్వాత అక్కడ కొన్ని మరణించడం, ఇవన్నీ విషయాలు కూడా హైకోర్టు రిజిస్ట్రార్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా, అట్లాగే మొన్న కమిటీ వచ్చి స్వయంగా విద్యార్థులను కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కానీ అక్కడ స్థల పరిస్థితి మేము కూడా హరీష్ రావు గారి నాయకత్వంలో మా పార్టీ పక్షాన అనేక విషయాలు కూడా ఆ కమిటీకి మేము చెప్పడం జరిగింది. డెఫినెట్ గా ఇక్కడ 100 ఎకరాలలో ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే ఈ పర్యావరణానికి సంబంధించినటువంటి ముప్పు తెచ్చే విధంగా చెట్లు నరికివేత వేసిందో ఇది డెఫినెట్ గా ఇది ప్రభుత్వం ఉల్లంఘించినట్టు, హక్కు ఇక్కడ ఉన్నటువంటి చట్టాలని కానీ, వాల్టా చట్టం కానీ, పర్యావరణ చట్టం కానీ, అటవీ చట్టం కానీ అన్ని చట్టాలు కూడా ఉల్లంఘించినట్టు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. ఇప్పటికైనా ప్రభుత్వం బేషిజాలకు పోకుండా యూనివర్సిటీ విద్యార్థులకి 400 ఎకరాలు, ఎందుకంటే భవిష్యత్తులో అనేక సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్నటువంటి నేపథ్యంలో గచ్చిబౌలికే ఈ 400 ఎకరాల స్థలం ఏదైతే వారి స్థలం ఉందో ఎటువంటి బేషిజాలు లేకుండా ఆ స్థలం వారికి అప్పగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
అంటే అసలు ప్రభుత్వాల బాధ్యత ఎంతవరకు అనుకోవచ్చు? అంటే దేవప్రసాద్ గారు, మీరు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, గతంలో ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు. అసలు ప్రభుత్వాల బాధ్యత ఎంతవరకు, ఎంతసేపు అంటే పర్యావరణం రక్షించాలి, పరిరక్షించాలని ఉపదేశాలు అయితే ఇస్తూ ఉంటారు అందరూ కూడా. అంటే వారు ఆచరణకు వచ్చేటప్పటికి ఎంతవరకు చేపడతారు అనుకోవాలి?
లేదా మేము ఉపదేశాలు కాదండి, హరితహారం అనేటువంటి కార్యక్రమం పెట్టి కావచ్చు, గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అనేటువంటి కార్యక్రమం పెట్టి కావచ్చు, గతంలో అటవుల్ని నరికినటువంటి నేపథ్యం నుండి వాటిని పెంచేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎక్కడైనా ప్రభుత్వ అవసరాలకు, ప్రజా అవసరాలకు మేము సెక్రటరియట్ లో కూడా చెట్లు, ఆ రోజు సెక్రటరియట్ కట్టే సందర్భంలో కొన్ని 3-4 చెట్లు కూడా కూల్చాల్సి వచ్చింది. అప్పుడు మేము చట్టం ప్రకారం పర్మిషన్ తీసుకున్నాం. ఇప్పుడు కాళేశ్వరంలో కూడా అటవీకి సంబంధించినటువంటి భూమి కొంత ప్రాజెక్ట్ నిర్మాణానికి తీసుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి అన్ని పర్మిషన్లు కూడా తెచ్చుకున్నాం. ఇక్కడ కూడా ఒక సొంత భూమిలో కూడా, మన సొంత పట్టా భూమిలో కూడా చెట్లు ఉన్నా కూడా చెట్లు నరికితే అవసరమైనటువంటి పర్మిషన్ తీసుకోవాలన్నటువంటి చట్టాలని ప్రభుత్వం ఉల్లంఘించడం అనేటువంటిది ఇది బాధాకరం. ఎందుకంటే ఆక్షేపణీయం కూడా. ఎవరైనా రైతు ఉల్లంఘించిందంటే చట్టాలు తెలియకనో తెలియకనో ఎప్పుడైనా రైతులు కానీ సామాన్య ప్రజలు కానీ అటువంటి సందర్భాలు ఉంటాయి. కానీ ప్రభుత్వాలే చట్టాలు చేసేటువంటి వాళ్ళే చట్టాన్ని ఉల్లంఘించడం అనేటువంటిది సరైనది కాదు. మేమున్న కాలంలో డెఫినెట్ గా అడవుల్ని పెంచేటువంటి ప్రయత్నం చేశాం, పర్యావరణాన్ని పెంచే ప్రయత్నం చేశాం. ఏ ప్రభుత్వమైనా పెంచాలని చూస్తుంది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో ఆర్థిక పరమైనటువంటి సమస్యల్ని అధిగమించడానికి 400 ఎకరాలు మరి వేరే విధంగా ఉపయోగించుకోవాలని చేస్తున్నటువంటి ప్రయత్నం వల్ల వచ్చినటువంటి సమస్యను డెఫినెట్ గా అధిగమించాలి. కేసీఆర్ గారి ప్రభుత్వం గతంలో 14,000 ఎకరాలు అక్కడ ల్యాండ్ బ్యాంక్ ఫార్మాసిటీ కోసం తీసుకున్నది. ఇంకా అవసరమైతే అక్కడ ఫోర్త్ సిటీలో ఏదో పెడతా ఉన్నారు కదా, అక్కడ కొంత భూమి అదనంగా సేకరించి అటువంటి ప్రయత్నాలు చేయొచ్చు. కానీ ఇటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది ఇది మంచిది కాదని పర్యావరణవేత్తలు చెప్తా ఉన్నారు, అందరూ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం బేసిజానికి పోవద్దని మేము విజ్ఞప్తి చేస్తాం.
అంటే సార్, ఎలాంటి అనుమతులు లేకుండా ఎలా ముందుకెళ్ళిందంటారు? అంటే అధికారులకు కూడా కనీసం తెలుస్తుంది కదా, అలాంటిది ఇప్పుడు అనుమతులు లేకపోతే ఖచ్చితంగా అధికారులైనా సరే జైలుకి వెళ్లాల్సిన లాంటి సుప్రీంకోర్టు స్పష్టం చేస్తుంది. అసలు ఎలా చూడాలంటారు ఇవన్నీ కూడా?
ఈ రోజు సుప్రీంకోర్టు వ్యాఖ్యానంలో నర్మగర్భంగా ఉంది. కొంతమంది అధికారులు జైలుకైనా పోవచ్చు, టెంపరీ ఇంప్రిజ్మెంట్ కూడా కావచ్చు. మొన్న కమిటీ ముందు కూడా మేము ఇవన్నీ కూడా చెప్పినాం. ఎందుకంటే ప్రభుత్వం ఎవరైనా రైతు చేస్తేనో ఇంకెవరు చేస్తేనో దానికి ఎక్స్క్యూజన్ ఏమైనా చట్టాలల్లో ఉంటే మానవతా దృక్పథంతో ఉంటది. ప్రభుత్వం ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఫారెస్ట్ అనుమతి లేకుండా, లేకుంటే సంబంధిత అధికారులకు ఇబ్బంది లేకుండా, ఎన్ని చెట్లు ఉన్నాయో అసెస్మెంటే లేకుండా ఏకపక్షంగా చెట్లన్నీ నరికివేయడం అనేటువంటిది ఇది డెఫినెట్ గా ఇది వయలేషన్ కిందకు వస్తుంది. దీనికి మూల్యం కొంతమంది అధికారులు చెల్లించుకుంటారేమనేటువంటి భావన కూడా ఇవాళ సుప్రీంకోర్టు జడ్జి చేసినటువంటి వ్యాఖ్యానంలో చాలా ప్రస్ఫుటం అవుతా ఉంది.
రైట్, thank you Devaprasad గారు ఫోన్లైన్ అందుబాటులోకి వచ్చినందుకు. సో కిషోర్ గారు, ఒకవైపున అడవుల్లోంచి జీవాలన్నీ కూడా ఊర్లోకి రావడం చూస్తున్నాయి, మధ్యకాలంలో మరీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాంటిది ఇప్పుడు చెట్లు ఉన్న చెట్లనే మనం ఇలా కొట్టేసుకుంటూ వెళ్ళిపోతే రేపొద్దున్న అవన్నీ వచ్చి మళ్ళీ గ్రామాల మీద పడితే మళ్ళీ ఎవరి బాధ్యులు?
అంటే అసలు ఇక్కడ అది మాట దేవుడెరుగు సార్. ప్రస్తుతానికి మనం ప్రయారిటీ బేసిస్ లో తీసుకుంటే అవి ఎప్పుడో మర్చిపోయాం. చాలా మంది ఈ విషయాలు ఏంటంటే మర్చిపోయాం. అదేమవుతాయి ఇప్పుడు ఇవాళ చూస్తుంటే ఈవెన్ కొన్ని విలేజెస్ లో కూడా ఈ కోతులు బెడద బాగా పెరిగిపోయింది. తర్వాత కొన్ని విలేజెస్ లోనేమో అడవి పందులు బాగా మనం చూస్తూ ఉన్నాం రీసెంట్ గా కూడా చిరుతపులులు బయటికి రావటం, ఇలాంటివన్నీ ఆల్రెడీ మొదలైపోయాయి. మనం చేసినటువంటి తప్పుల వల్ల ఆల్రెడీ అది మొదలైపోయి జరుగుతున్న ప్రక్రియలోకి వెళ్ళిపోయాం. కనీసం ఇప్పుడైనా సరే మనం మేల్కొని వాటికి ఇవ్వాల్సిన ప్లేస్ మాట దేవుడు ఎరగండి, పక్కన పెట్టండి. అసలు మన దగ్గర ఉన్నటువంటిది మన ఇంటి చుట్టూరు ఉన్నదాన్ని మనం కాపాడుకోలేకపోవటం అనేటటువంటిది చాలా హాస్యాస్పదం. సో ఒక్కసారి దయచేసి స్టేట్ గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో దీనికి కారణమైనటువంటి, అంటే మనం అన్నిటికీ కూడా మనం ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రి గారు పెద్దగా ఉన్నారు కాబట్టి అన్ని ఆయన మీద పెట్టేస్తా ఉంటాం, కానీ అన్ని ఆయన చూడరు కదా సహజంగా. ఈ రిపోర్ట్ దీన్ని ఈ స్టేజ్కి తీసుకురావడానికి చాలా మంది ఉన్నటువంటి పెద్దలు, అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అయి ఉండొచ్చు, పొలిటికల్ పీపుల్ అయి ఉండొచ్చు. మరి ముఖ్యమంత్రి గారికి ఇది మొత్తం నివేదిక ముందే దీని యొక్క పర్యావసనం గురించి వెళ్ళిందా లేదా అనేటువంటిది మనకు కూడా స్పష్టంగా తెలియదు. కాకపోతే ఈ మధ్యలో ఉన్నటువంటి గవర్నమెంట్ అఫీషియల్స్ అవనండి, ఇందాక ఆయన BRS ఆయన చెప్పినట్టుగా ఈ అధికారులైనా సరే ఇవాళ ఎవరికి అతీతం కాదు, దేనికి అతీతం కాదు, వాళ్ళు కూడా జైలుకి వెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నారు. ఎందుకని అన్ని తెలిసిన విషయాలు దీని మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ బాధ్యతను అప్పచెప్పు. అంటే ఇంత బాధ్యత ఉన్నటువంటి దాని మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులే బాధ్యతారహితంగా గనక ఈ నిర్ణయాలను గనక తీసుకుంటే గనక వీళ్ళు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే. సో దాంట్లో ఎటువంటి సందేహం లేదు. రెండోది, మీరు అడిగినట్టుగా ఇవాళ వన్యప్రాణులన్నీ కూడా మన విలేజెస్ లోకి జనసంచారంలోకి వచ్చేస్తాయేమో అని భయపడతా ఉన్నారు. భయపడడానికి గల కారణం ఏంటి? మరి వాటి ప్లేస్ని కనుక మనం తీసేయటం మొదలుపెట్టిన తర్వాత మరి అవి ఎక్కడికి వస్తాయి? మీకు వస్తాం మాట దేవుడు అని మీరు భయంతో చెప్తున్నారు, నేను బాధతో చెప్తున్నాను. ఏంటంటే ఇప్పుడు ఇక ఆ స్పీషీస్ మన మధ్యలోకి వచ్చినప్పుడు చంపేయటం మొదలు పెడతారు. ఎగ్జిస్టెన్స్ పోయింది. ఎన్ని రకాలైనటువంటి పక్షులు కానీ లేకపోతే జంతువులు కానీ ఇవాళ లేకుండా పోయింది, కనుమరుగైపోతా ఉన్నాయి. ఒక్కొక్కటి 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 కనుమరుగైపోతా. ఇక తర్వాత ఏంటంటే వచ్చేటటువంటి తరాల పిల్లలకి ఈ గ్రద్ద అంటే ఇలా ఉండేది, పిచ్చుకంటే ఇలా ఉండేది అని మనం ఏదో ఫొటోస్ లోనూ వీటిల్లోనూ చెప్పుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చేస్తుంది. దాంట్లో ఎటువంటి సందేహము లేదు.
రైట్ కిషోర్ గారు, ప్రస్తుతం మీరు అందుబాటులో ఉండండి. మనతో పాటు తెలంగాణ Congress నిర్ణాయకులు సామ రామ్మోహన్ రెడ్డి గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే రామ్మోహన్ రెడ్డి గారు.
నమస్తే అండి.
రామ్మోహన్ రెడ్డి గారు, సో ఎలా చూడాలంటే సరే భూములు ఎవరివి ఏంటనేది తర్వాత మనం చూసుకున్నప్పటికీ అసలు పర్యావరణానికి హాని కలిగించేలా ఎందుకు ప్రవర్తించారు, పర్యావరణానికి హాని కలిగిస్తే ఎవరైనా సరే శిక్షకు అర్హులే అంటూ కూడా చాలా ఘాటుగా వ్యాఖ్యానించిన సుప్రీంకోర్టు ఏం చెప్తారు?
ఒకటండి, ఈరోజు సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ గిట్ట మనం చూసినట్లయితే సుప్రీంకోర్టు ఇది ఎవరి పేరు మీద ఉంది అనేటటువంటి అంశంలోకే పోలేదు. అంతేకాదు దీనిపైన ఆల్రెడీ మార్టిగేజ్ చేసి లోన్లు తెచ్చిరంట అనేటటువంటి సిఈసి రిపోర్ట్ లో ఏవైతే ప్రస్తావించినటువంటి అంశాలను కూడా పరిగణనలోకి తీసుకోలేదు. అయితే 100 ఎకరాల్లో ఏదైతే పర్యావరణానికి సంబంధించినటువంటి చర్యలు, పర్యావరణ నష్టానికి సంబంధించినటువంటి చర్యలకి పూనుకుంది ప్రభుత్వం అనేటటువంటి ఒక నెపంతో ఆర్గ్యుమెంట్స్ జరిగినాయో దానికి మరి పర్యావరణానికి సంబంధించినటువంటి అనుమతులు తీసుకున్నారా లేదా, 1996 సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి మార్గదర్శకాలని పాటించారా లేదా అనేటటువంటి దాని మీద పదే పదే ప్రెస్ చేసి జస్టిస్ గవాయ్ గారు మాట్లాడడం అనేటటువంటి మనం చూసినాం. అండ్ ఇది May 15th వరకు కూడా స్టేటస్ కో అనేటటువంటి ఇచ్చిన దానికి మనం చూసినట్లయితే ఈ రోజు చాలా స్పష్టంగా అది అడవి అనేటటువంటి అంశంలోకి అనేటటువంటి కాకుండా మనకు అక్కడ పర్యావరణానికి నష్టం జరిగింది అనేటటువంటి దాని మీదనే డ్యామేజ్ కంట్రోల్ రిపేర్ చేస్తాము, ఆల్టర్నేట్ మెజర్స్ మీరు ఏం చేయబోతున్నారు అనేటటువంటి దాని మీద ప్రణాళిక వచ్చే 4 వారాల్లో మీరు సబ్మిట్ చేయాలి అనేటటువంటిది ప్రభుత్వానికి మరి సుప్రీంకోర్టు ఆదేశించడం అనేటటువంటి మరింత స్పష్టతని తీసుకునేటటువంటి దాని మీద ఫోకస్ చేసినట్టుగా మనం చూడొచ్చు. అంతే తప్ప ప్రభుత్వం అనేటటువంటిది కాదు, అడవి భూమే, అది పర్యావరణం నష్టం జరిగిపోయింది, లేకపోతే ఇప్పుడు దానికి ఇంకేమీ డ్యామేజ్ కంట్రోల్ లేదు కాబట్టి శిక్షార్హులు మిమ్మల్ని శిక్షించేస్తాం అనేటటువంటి దాకా కేసు ఇంకా లేదు. ఇది చాలా స్పష్టంగా చెప్తున్నాం. ఎందుకు అనంటే ఉదాహరణకే నేను మాట్లాడుతా ఉన్నా, నిన్న మనకు అన్ని పత్రికలలో కూడా ఫ్రంట్ పేజ్ లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది మరి హర్యానా నుంచి మాట్లాడటం మనం చూసినాం. ఆయన తెలంగాణ,
అంటే రామ్మోహన్ గారు సరే ఇప్పుడు ఆ భూముల వ్యవహారానికి సంబంధించి స్టేటస్ కో విధించింది, తర్వాత అది సుప్రీంకోర్టు ఎలా చెప్తుందో అలాగే దాని ప్రకారం వెళ్తారు అనుకోవచ్చు. అంటే ఈ చెట్ల నరికివేతలు మీరు సమర్థించుకుంటున్నారా?
నేను ఒకటే అంటున్నాము, అది అడవి కాదు అనేటటువంటి లైన్ మీదనే ప్రభుత్వం అనేటటువంటిది మనం రిపోర్ట్ చేసినాము. మళ్ళీ కూడా 4 వారాల్లో ఒకవేళ 10 ఈ 100 ఎకరాలకు సంబంధించినటువంటి చెట్లు కొట్టుడు ఏదైతే అనుమతులు లేకుండా చేసినట్లయితే మరి దానికి మీరు ఆల్టర్నేట్ గా మీరు ఏం చేయబోతున్నారు అనేటటువంటిది సుప్రీంకోర్టు మనల్ని అడిగినటువంటి దాన్ని కూడా మేము మా యొక్క ప్రణాళికని మేము సుప్రీంకోర్టు ముందుకి 4 వారాల్లో పెట్టబోతున్నాం. కానీ నేను అంటున్న ఒకసారి మీరు వినాలి, ఎందుకంటున్నా అంటే 1996 మార్గదర్శకాలని గిట్ట మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే నిన్న ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు హర్యానా నుంచి మాట్లాడితే అక్కడనే మరి బీజేపీ ప్రభుత్వంలో ఉంటున్నటువంటి 60,000 పైసల ఎకరాల అటవీ భూములని చట్టం చేసి మరీ కమర్షియల్ చేసుకోవడానికి మార్చారు.
కమర్షియల్ చేసుకోవడానికి మార్చారు. ఆయన ఏ వేదిక మీద నుంచి అయితే మాట్లాడిండో అక్కడ పర్యావరణం కానీ చెట్లు కానీ లేకపోతే ఇంకోటి కానీ లేవా? నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా మొన్న జరిగినటువంటి చట్టసభ అడవి భూములని ఎన్నింటినీ నోటిఫై చేసినటువంటి అడవి భూముల్ని ఎన్నింటినీ కూడా అన్యాక్రాంతం జరిగింది అని అంటే ప్రైవేట్ వాళ్ళ కోసం, మైనింగ్ కోసమో ఇంకో దానికోసమో ప్రాజెక్టుల పేరు మీద అని అంటే 1786 స్క్వేర్ కిలోమీటర్ల అడవి అంటే మన రాజధాని ఢిల్లీ కంటే పెద్ద విస్తీర్ణంతో కూడినటువంటి అడవులని మనం విధ్వంసం చేసినాం. మరి రూల్స్ అనేది
అంటే సరే సరే, ఇప్పుడు మనకు అంత సమయం లేదు. ఒక్క నిమిషం రామ్మోహన్ గారు, ఇప్పుడు దీనికి మీరు ఏం చేయబోతున్నారు? సరే, ఇప్పుడు ఎవరి అనుమతులు తీసుకుని మీరు ఇప్పుడు ఆ 100 ఎకరాలే చెప్తున్నారు, 100 ఎకరాలకైనా ఎవరి అనుమతులు తీసుకుని చెట్లు నరికారు?
అన్ని అనుమతులు ఉన్నాయని చెప్పి కూడా మేము సుప్రీంకోర్టుకు చెప్పినాము స్పష్టంగా. మా తరపు వాదించినటువంటి అభిషేక్ మను సింఘ్వి గారు ఆయనకు అన్ని కూడా మనము ఇక్కడ ప్రభుత్వం ఏ విధానాలు పాటించి మనం ఆ యొక్క కార్యక్రమం చేసినాం అనేటటువంటి స్పష్టంగా సుప్రీంకోర్టు ముందు మా యొక్క ఆర్గ్యుమెంట్స్ కూడా మేము పెట్టినాం. పక్కన ఉన్నటువంటి అమరావతిలో కూడా మరి లక్షలాది చెట్లు కొట్టేస్తారు. పర్యావరణము పక్షులు జంతువులు కాదా అండి? తెలంగాణకు రాగానే 400 ఎకరాల కాడికి రాగానే మొత్తం విధానాలు రూల్స్ అని చెప్పి మాట్లాడుతున్నటువంటి పర్యావరణవేత్తలు ప్రపంచంలో వేరే కాడ కనిపిస్తలేదా అంటున్నా. ఎస్, ఇదే ఆర్గ్యుమెంట్ కంటే మీరు క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ ఫారెస్ట్ అని చేస్తే అందరూ చేయాలి.
రెస్పాండ్ అవుతారు కిషోర్ గారు? మన సమయం లేదు, ఫైనల్గా ఏమైనా రెస్పాండ్ అవుతారు?
యా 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 నో, మన సోదరుడు చెప్పినట్టు యాక్చువల్ గా మనం పోటీ పడి పాడు చేసుకుందామా లేకపోతే మనం బాగు చేసుకుందామా? పోటీ పడి బాగు చేసుకుందామా అంటే ఆంధ్రాలో వాళ్ళు కట్టుకోవడానికి, రాజధాని కట్టుకోవడానికి చెట్లు నరికేశారు, లేకపోతే మోడీ గారేమో ఇలా చేశారు కాబట్టి మనం కూడా పాడు చేసుకుందాం అని అంటే అవసరం ఉంటే కనుక ఇది నడిబొడ్డునుంది, మన హైదరాబాదు నడిబొడ్డునుంది. అది ఇంకొకటి, పర్యావరణాన్ని కాపాడుకునేటటువంటి అవసరం మనకుంది. ఇవాళ మనలాగా వేరే స్టేట్స్ ఎలా ఉన్నాయి, పొల్యూషన్ స్టేటస్ ఎలా ఉంది వేరే స్టేట్స్ ఎలా ఉన్నాయి, లేకపోతే మన స్టేటస్ ఎలా ఉంది, స్టేట్ ఎలా ఉంది అనేటువంటి రెండింటిని కంపారిజన్ చేసుకోవాలి. మనం వాళ్ళకంటే వరస్ట్ కండిషన్ లో ఉన్నాము అంటే పాసిబిలిటీ ఏదన్నా ఉందంటే దాని మీద దాని జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. ఒకటి ఇది పోటీ పడటం అనేటువంటిది ఎలా ఉండాలి? పోటీ పడటం మనం బాగు చేసుకునే దాంట్లో పోటీ పడాలి, పాడు చేసుకునే దాంట్లో పోటీ పడి మోడీ గారు అట్లా అన్నారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎట్లా చేశారు, మనం కూడా ఎట్లాగే చేద్దాం అనేటువంటి కాదు. ఇది విద్యార్థులకు సంబంధించినటువంటిది. రేపొద్దున్న భవిష్యత్తులో కావాల్సి వస్తే ఎక్కడ పెట్టుకుంటారు? కొన్ని కొత్త గ్రూపులు కనుక యాడ్ అయితే వాల్యూ యాడెడ్ టెక్నాలజీకి పెరిగిపోతున్నటువంటి ఈ రోజుల్లో కొన్ని వాల్యూ యాడెడ్ గ్రూప్స్ కనుక మనకు వచ్చినప్పుడు అది ఎక్కడ పెడతారు? First point. రెండోది, పొల్యూషన్ మనకు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం కంఫర్టబుల్ లో ఉన్నామా, చుట్టుపక్కల వాళ్ళకి సమాధానం చెప్పేటటువంటి పరిస్థితుల్లో ఉన్నామా చూసుకోవాలి. కోర్టు ఇచ్చింది కాదు సార్, ఈ ప్రజల సమస్య, మనకు జరుగుతున్నటువంటి అన్యాయం. సో ప్రభుత్వాలు దాని మీద నిర్ణయం తీసుకోవాలి తప్ప మేము అక్కడ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ చేస్తున్నాం కాబట్టి మేము కూడా చేస్తాము అనేటటువంటిది నా ఉద్దేశం ప్రకారం సబబు కాదు ఆ మాట.
ఎస్ సార్, డెఫినెట్గా అభివృద్ధి అనేది ఇప్పుడు ఎవరి కోసం చేస్తున్నామో వాళ్ళకే హాని కలిగించేలా అభివృద్ధి ఉంటే ఇంకా అది ఎవరికి ఉపయోగం?
ఎగ్జాక్ట్లీ, అవును.
ఎస్, డెఫినెట్గా సార్, దాని గురించి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంటుంది. Thank you so much Kishore గారు, లైవ్లో జాయిన్ అయినందుకు thank you అండి.